ఆ website stop N C I I dot O R G. అలాగే మీరు అనానిమస్గా మీ తరఫున మీ పేరెంట్స్ ద్వారా కూడా కంప్లైంట్ చేయొచ్చు. వన్ నైన్ త్రీ జీరోలో, cyber crime dot gov dot ఇన్లో child abuse కానీ, నాన్ ఫైనాన్షియల్ కానీ, ఓన్లీ డబ్బులు పోతాయని కాదు, non financial harassment, sexual harassment వాటి కూడా మీరు ఆన్లైన్లో కంప్లైంట్ చేయొచ్చు. అనానిమస్గా మీ పేరెంట్స్ ద్వారా కంప్లైంట్ చేయొచ్చు. ఎలాంటి కంప్లైంట్స్ ఈ మధ్యలో ఇవే ఎక్కువ అవుతున్నాయి. సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టి మీ ఫొటోస్ మార్క్ చేసి చాలామంది ఎక్స్ట్రీమ్ సిచ్యువేషన్స్, ఎక్స్ట్రీమ్ డిసిషన్ తీసుకున్నారు. కొంచెం సాఫ్ట్ హార్టెడ్ పర్సన్స్ ఏం చేస్తారు, దాన్ని తీసుకొని ఇంట్లో చెప్పకుండా బాధపడుతూ సూసైడ్ అటెంప్ట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇలాంటి ఎక్స్ప్లాయిటేషన్ కానీ ఏమన్నా బెదిరింపులు కానీ మీకు జరుగుతుంటే
చేస్తున్న విధానాలు. ముందుగా మేము ఒక స్కిట్ ద్వారా చెప్పబోతున్నాం. డిజిటల్ అరెస్ట్ డ్రగ్స్కు సంబంధించిన కేసు.
If you have any cyber issues, please call to one nine three zero. ఇంతకుముందు సార్ చెప్పారు, స్టూడెంట్స్ అందరికీ నేను ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. Please don't keep your profile pics as your own picture. అమ్మాయి కానీ అబ్బాయి కానీ వాట్సాప్ స్టేటస్ కానీ, ఇన్స్టాగ్రామ్ స్టేటస్ కానీ, ఫేస్బుక్ లో కానీ, there are many social media platforms. దేంట్లో కూడా మీ ఫోటోస్ పెట్టుకోకండి. ఎందుకంటే ఈ రోజుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేటువంటి తయారైంది. మన ఫోన్లో రెండు నిమిషాల్లో ఒక న్యూడ్గా ఉన్న ఫోటోకి ఆ తలకాయ తీసేసి తలకాయ పెట్టచ్చు. నాకు తెలిసిన మా చుట్టాల అమ్మాయి హైదరాబాద్ లో బీటెక్ చదువుతుంది. ఈ అమ్మాయి కాలేజ్ సూసైడ్ చేస్తుంది. ఆమె ఏ తప్పు లేదు. ఆమె ఫోటో తీసి తల వరకు తీసేసి న్యూడ్ ఫోటో పెట్టి సోషల్ మీడియాలో వైరల్ చేశారు. ఆ తట్టుకోలేక పాపం ఆ అమ్మాయి బీటెక్ చేసిన అమ్మాయి సూసైడ్ చేసుకోవాల్సి వచ్చింది. So sir, thank you very much sir for availing our Korutla people ఇంత మంచి ప్రోగ్రామ్ చేసినందుకు. And I request once again all the students, అందరికీ ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్ ఉన్నాయి, అందరికీ ఫేస్బుక్ అకౌంట్స్ ఉన్నాయి, అందరికీ స్నాప్చాట్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు మనం ఇక్కడ ఈ సైబర్ క్రైమ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేసుకోవడం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనందరికీ తెలుసు, మామూలు ఇంతకుముందు ఇంతకుముందు ఒక ten years back ten years back నుంచి five to ten years back నుంచి మనందరికీ క్రైమ్ అంటే ఏంటి అనేది ప్రతి ఒక్కరికి అవగాహన ఉంది. లైక్ ఇప్పుడు మనం ఊర్లోకి వెళ్ళినప్పుడు మనం ఊర్లోకి వెళ్ళినప్పుడు మనం ఏదైనా తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు మన ఇంట్లో లాకేసుకొని వెళ్ళినప్పుడు ఎవరో గుర్తు తెలియని దొంగలు వచ్చేసి మన ఇంట్లో ఉన్న ఇల్లు తాళాలు పగలగొట్టి బీరువాలో ఉన్న వాల్యుబుల్స్, గోల్డ్, క్యాష్ ఎత్తుకుపోవడం జరుగుతుంది. లైక్ మనం ఈ మధ్య కాలంలో ఆ కాకి మూవీలో కూడా చూసాం, దొంగలు ఇంట్లో వచ్చేసి ఇంట్లో ఉన్న ఆ సంపద అంతా ఎత్తుకుపోతారు. కానీ ఈ సైబర్ క్రైమ్ అంటే ఏంటంటే ఎలాంటి నేరస్తుడు మన దగ్గరికి రాకపోయినా కూడా మన అకౌంట్లో ఉన్న డబ్బును క్యాష్ రూపంలో కానీ లేదా మన జేబులో ఉన్న డబ్బులను వాళ్ళ అకౌంట్లో పంపించడం ద్వారా కానీ ఏదో ఒక రకంగా మన ఖజానా ఖాళీ చేస్తూ ఉంటారు. సో ఇది ఎలా జరుగుతుందంటే రెండు, ఒక ఎలక్ట్రానిక్ డివైస్ యూజ్ చేసి ఒక ఇంటర్నెట్ ఇంటర్నెట్ అనే దాన్ని ఉపయోగించి ఈ సైబర్ అనే నేరాన్ని చేయడం జరుగుతుంది. కాబట్టి దీన్ని మనం సైబర్ క్రైమ్గా చెప్పుకోవడం జరుగుతుంది. దీని యొక్క అవగాహన యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే గతంలో మేము చిన్న చిన్నతనంలో ఉన్నప్పుడు కానీ, మేము మా స్కూల్లో ఏజ్లో ఉన్నప్పుడు కానీ మాకు ఈ సైబర్ అంటే ఏంటి, సైబర్ క్రైమ్ అంటే ఏంటి, అప్పుడు ఇలాంటి నేరాలు లేవు, దాని గురించి ఎవరు కూడా చెప్పేవాళ్ళు లేరు. బట్ ఇప్పుడు డే టు డే ఈ మధ్య కాలంలో డే టు డే సైబర్ నేరాలు రోజు పెరిగిపోతూ ఉన్నాయి. ఒక్క కోరుట్ల పట్టణంలోనే, కోరుట్ల చిన్న పట్టణంలోనే రోజుకి రెండు సైబర్ నేరాలు జరుగుతున్నాయి. ఈ విధంగా మనకి రాష్ట్రంలో సుమారు వెయ్యి పోలీస్ స్టేషన్లో రెండు వేసుకున్నా కూడా రోజుకి ఒక రెండు వేల సైబర్ నేరాలు మన రాష్ట్రంలో రిపోర్ట్ అవుతున్నాయి. మన దేశంలో సుమారు రోజుకి ఒక ఇరవై నుంచి ముప్పై వేల సైబర్ నేరాలు జరుగుతూ ఉన్నాయి. సో వీటిని అరికట్టడానికి ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా ఈ సైబర్ నేరాలపైన అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో మనం ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇందులో ఈ అవగాహన అంటే ముఖ్యంగా ఈ సైబర్ నేరాలు జరిగేది ముఖ్యంగా రెండు విధానాలుగా జరుగుతుంది. అది ఒకటి, ఒక మనిషి యొక్క అత్యాశ, మనిషి యొక్క అత్యాశ వల్ల ఈ సైబర్ నేరాలు ఎక్కువగా మోసపోతూ ఉన్నారు. రెండవది వచ్చేసి మనిషి యొక్క అమాయకత్వం, ఒక మనిషి యొక్క అమాయకత్వం ఒకటి అత్యాశ, రెండవది అమాయకత్వం. ఈ రెండు ఈ రెండు విధానాల వల్ల మనిషి తన యొక్క ఆర్థికంగా నష్టపోతున్నాడు. కాబట్టి ఈరోజు మనం వీటి కార్యక్రమాన్ని ఈ స్టూడెంట్స్ని ఎంచుకోవడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడ ఉన్న ఈ ఆరు వందల మంది స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో మీరు ఈ యొక్క కార్యక్రమం గురించి తెలుసుకొని ఇది మీ చుట్టుపక్కల ఉన్న మీ బంధువులతో కానీ, మీ ఫ్యామిలీ మెంబర్స్తో కానీ, మీ దగ్గర రిలేట్ రిలేటివ్స్, మీ స్నేహితులు వీళ్ళందరితో కూడా ఈ సైబర్ నేరాల పైన మీరు కూడా సైబర్ వారియర్స్గా ఉండి మీరు వాళ్ళకు కూడా అవగాహన కల్పించాలనే ఒక మంచి ఉద్దేశంతో మన జిల్లా ఎస్పీ ఏ అశోక్ కుమార్ సార్ జిల్లా ఎస్పీ మన అశోక్ కుమార్ సార్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు మనం ఈరోజు ఈ కోరుట్ల పట్టణంలో ఈ సైబర్ క్రైమ్ అవేర్నెస్ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. మరియు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన కోరుట్ల టౌన్ ట్రస్మా ప్రెసిడెంట్ ఎంఏ బారీ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఫస్ట్ గురువారం వెడ్నెస్డే రోజున మాట్లాడద్దు, పిల్లలు లాస్ట్ మాట్లాడుతారు. మాట్లాడితే ఈ ప్రోగ్రామ్ ఇంతటితో ఆపేసి మీ స్కూల్కి వెళ్ళి క్లాస్లో హోంవర్క్ చేస్తారు. మరి మీ ఇష్టం, హోంవర్క్ స్టార్ట్ అవుతుంది. కాబట్టి చూడండి, క్లాస్ వినండి, ఈ క్లాస్ లాగా అనుకోండి, అవేర్నెస్ ప్రోగ్రామ్ లాగా అనుకోవచ్చు. సో ఈ ఎవ్రీ మంత్ ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తే పబ్లిక్లో అవేర్నెస్తో పాటు పిల్లల్లో, మన కాలేజ్ స్టూడెంట్స్లో, స్కూల్ స్టూడెంట్స్లో అందరిలో అవగాహన వస్తుందని, అవగాహన రావడం వల్ల ఈ సైబర్ నేరాలని నిరోధించవచ్చు. అరికట్టడం అనేది సైబర్ క్రైమ్ జరిగిన తర్వాత అరికట్టేది, నిరోధించి రాకుండా ముందస్తు నివారణ ఎట్లా చేస్తామో, కరోనా రాకుండా మాస్క్ ఎట్లా పెట్టుకున్నామో, సైబర్ క్రైమ్ జరగకుండా ముందు చేసేది నివారణ. కాబట్టి ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం వల్ల ఏదో ఒకటి జరుగుతుంది మన సమాజంలో. సైబర్ క్రైమ్ అనేది జరిగి డబ్బులు పోగొట్టుకుంటారు, సోషల్ మీడియాలో వాళ్ళ అవమానం చెందుతున్నారు. ఇవన్నీ జరగకుండా అరికట్టాలంటే ఏదో ఒకటి కావాలి పబ్లిక్లో అని చెప్పేసి మన రాష్ట్ర డీజీపీ గారు, మన ఎస్పీ జగిత్యాల ఎస్పీ శ్రీ అశోక్ కుమార్ ఐపీఎస్ గారు ఇనిషియేట్ తీసుకొని ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయమని పెద్దలకు చెప్తే మేమందరం వచ్చి ఇక్కడ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాం. దీనివల్ల మీకు ఎంతో కొంత ఉపయోగపడాలి, దీనిలో ఎంతో కొన్ని విషయాలు నేర్చుకోవాలి. ఏదో వచ్చినాం చూసినాం ప్రోగ్రామ్ అటెండ్ చేసినాం పోయినా కాకుండా అసలు క్రైమ్ అంటే ఏంటి, సైబర్ క్రైమ్ అంటే ఏంటి, ఎన్ని విధాలుగా జరుగుతుందని ఫస్ట్ మీకు వచ్చేపు ఎక్స్ప్లెయిన్ చేసినాం. దాన్ని మళ్ళీ ఒకసారి మీకు రిపీట్ ఒక ఫైవ్ మినిట్స్ కంప్లీట్ చేస్తాం. దీనిలో సైబర్ క్రైమ్ అనేది ఏదైనా ఒక నేరం జరిగితే దాన్ని క్రైమ్ అంటారు. ఆన్లైన్లో ఆన్లైన్లో తెలియని వ్యక్తులు ముసుగేసుకొని కనపడకుండా చేసేదాన్ని సైబర్ క్రైమ్ అంటారు. ఈ సైబర్ క్రైమ్ అంటే ఎవరికి జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది, ఎందుకు జరుగుతుంది? ఎవరికైనా జరగవచ్చు, చిన్నపిల్లలు కూడా జరగవచ్చు, పెద్దవాళ్ళకి జరగవచ్చు. దీనికి ఏజ్తో సంబంధం ఉండదు, ఓన్లీ వ్యక్తి నుండి సరిపోతుంది. చిన్నపిల్లలందరికీ, మీరు అందరు పిల్లలు కూర్చోండి, ఒకరు లేవద్దు. ఒక దగ్గర కూర్చున్నామంటే ఒక వన్ అవర్ వరకు ఎవరు లేవద్దు ఈ ప్రోగ్రామ్ అయిపోయారు. టీచర్స్ కోఆర్డినేట్ చేయండి ఒకసారి. సో ఈ క్రైమ్ జరిగినప్పుడు ఏం చేయాలి? సైబర్ క్రైమ్ జరిగితే ఫస్ట్ ఏం చేయాలి, జరగకుండా ఎలా నివారించుకోవాలి? ముందు మనం జరగకుండా తీసుకునే చర్యల గురించి తెలుసుకుందాం, జరిగిన తర్వాత ఏం చేస్తామో తెలుసుకుందాం, ఎలాంటి నేరాలు జరుగుతాయో, ఎలా ఎలాంటి నేరాలు జరుగుతుందో తెలుసుకుందాం. ఒక వైరస్ పబ్లిక్లో సోకిందనుకో, వైరస్ వచ్చిందనుకో, దానికి ఇమీడియట్గా మన డాక్టర్స్ అంతా ఏదో ఒక వైరస్ వచ్చింది, దీన్ని దీనికి ఒక మెడిసిన్ కనిపెట్టాలని స్టార్ట్ చేస్తారు. కానీ సైబర్ క్రైమ్కి ఎలాంటి మెడిసిన్స్ ఏమి ఉండదు. వాడు ఒక ప్రతిరోజు ఒక ఒక రకమైన నేరం చేస్తుంటాడు. పబ్లిక్లకు ప్రభుత్వం కొత్త స్కీమ్ తీసుకొస్తే ఆ స్కీమ్ మీద నేరం చేస్తారు. ఇట్లా ఉంటుంది సైబర్ క్రైమ్ నేరం అని మనం గుర్తుపట్టలేము. కాబట్టి కొన్ని జరిగిన నేరాలను తీసుకొని మనం ఇట్లా జరగకుండా అరికట్టడానికి ట్రై చేస్తుంటాం. రేషన్ కార్డు మీకు వచ్చిందని చేస్తారు, ఆధార్ కార్డు అప్డేట్ అంటారు.
ఇట్లుంటుంది నేరం అని చెప్పలేము. మీకు ఓటీపీ చెప్పండి అంటారు, మీకు క్రెడిట్ కార్డు వచ్చిందంటారు, మీకు లోన్ వచ్చిందంటారు, మీ అబ్బాయి డ్రగ్స్ కేసులో ఫస్ట్ ఇంతకుముందు మనకు స్కిట్ చేసారు కదా, చాలా బాగా చేశారు పిల్లలు, డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయ్యిందని చెప్పేసి అట్లా మీరు డబ్బులు పంపించండి అంటే వాళ్ళను కూర్చోవాలి, పిల్లలందరూ తిరగదు అట్లా కూర్చోండి ఒక దగ్గర, డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయ్యిందని చెప్పేసి అట్లా బెదిరించి పిల్లల్ని మా పేరెంట్స్ బెదిరించి బ్యాంక్స్ అన్నికి సంబంధించి ఒక్కొక్క బ్యాంక్ ఒక నోడల్ ఆఫీసర్ ఉంటారు. వాళ్ళు ఇవి ఈ అమౌంట్ ఎక్కడికెళ్ళి ట్రాన్స్ఫర్ అవుతుంది దాన్ని ఇమీడియట్గా స్టాప్ చేయడానికి ట్రై చేస్తారు. ఎట్లయితే పోతుందో ఫ్లోని ఆపేస్తారు. ఆ వాటర్ ఫ్లో ఎట్లయితే పోతుందో అమౌంట్ కూడా అట్లే ఫ్లో అవుతుంటుంది. ఒక స్టెప్ కాకపోతే ఒక స్టెప్ ఎక్కడికి ట్రాన్స్ఫర్ అయిపోయిందంటే ఇంకొక స్టెప్ దగ్గర ఆపేస్తారు. ఆపేసి దాన్ని పుట్ ఆన్ హోల్డ్ చేసేస్తారు, అమౌంట్ హోల్డ్ చేసేస్తారు. ఆ హోల్డ్ చేసిన అమౌంట్ని తీసుకోవాలి అంటే అప్పుడు మనం క్రైమ్ని ఇన్వెస్టిగేట్ చేసి ఆ అమౌంట్ని ఆ బాధితునికి ఇప్పించేస్తాం. కొంతమంది విత్డ్రా చేసుకుంటారు. ఆ విత్డ్రా చేసిన అమౌంట్ని కూడా నేరస్తుల్ని అరెస్ట్ చేసి తీసుకొచ్చిస్తారు. సార్ మీరు ఎట్లా ఇస్తారు కదా సార్, మేము పోగొట్టుకున్నప్పుడు క్రైమ్ అయితే ఏమైతే సార్ అనద్దు. అది మీకు వచ్చే అమౌంట్ కంటే మీరు పడే బాధ ఎక్కువ ఉంటుంది, టెన్షన్ ఎక్కువ ఉంటుంది. అది రావచ్చు రాకపోవచ్చు, వాడు దొరకవచ్చు దొరకకపోవచ్చు, అసలు ఈ కంట్రీలో ఉండకపోవచ్చు. సో మనం ముందు అవేర్నెస్ ఉంది, దాన్ని అరికట్టుకోవడానికి ట్రై చేయాలి. ఫస్ట్ నేరం జరగకుండా మనం వానికి స్కోప్ చేయకుండా ఉండాలి. అప్పుడు ఈ అమౌంట్ నిజంగానే జరిగింది, జరిగిన తర్వాత అప్పుడు మనం ఏదో ఒక విధంగా కాపాడుతాం. ఆ హైదరాబాద్ నుండి మీరు ఇచ్చిన కంప్లైంట్ ఎవ్రీ డిస్ట్రిక్ట్ అంటే మాకు వస్తుంది, సైబర్ కోఆర్డినేషన్ సెల్కి వస్తుంది. మేము ఆ సంబంధించిన పోలీస్ స్టేషన్ పంపిస్తాం. అక్కడ నుండి మళ్ళీ ఇన్వెస్టిగేషన్ రిటర్న్ చేస్తుంటాం. ఇదంతా ఒక రకమైన ప్రాసెస్. ఈ ప్రాసెస్ మీకు తెలిసి ఉండాలి. జరుగుతాయి సైబర్ క్రైమ్ జరిగితే ఒకసారి మీరు సైబర్ క్రైమ్ అవేర్నెస్ ప్రోగ్రామ్కి వచ్చి రాకముందు వచ్చి పోయిన తర్వాత అసలు సైబర్ క్రైమ్ అంటే ఏంటి పూర్తి అవగాహనతో మీరు బయటకు రావాలి. ఇక్కడ నుండి ఎట్లా జరుగుతుంది క్రైమ్, ఎట్లా జరుగుతుంది, జరిగిన తర్వాత ఏం చేయాలి, చేసిన తర్వాత దానికి మనకు రిటర్న్ ఎట్లా జరుగుతుంది, పోలీసులు దీనిలో పాత్ర ఏంటి, పోలీసులు ఏం హెల్ప్ చేస్తారు, ఇంత అవేర్నెస్ ఎందుకు కల్పిస్తారు.
మీ తల్లిదండ్రులకు కానీ, మీ బంధువులకు కానీ, మీ మిత్రులకు కానీ, మీ బ్రదర్స్ అందరికి కూడా, బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అందరికి కూడా పనిచేస్తుంది అని చెప్పి నా యొక్క ఉద్దేశం. వేదికను అలంకరించినటువంటి పెద్దలు మెట్పల్లి డిఎస్పి డిఎస్పి గారు, అట్లాగే భార్య గారు, ప్రశ్న టౌన్ ప్రెసిడెంట్, మా పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి లోకల్ ఎస్ఐ గారు, సైబర్ క్రైమ్ సంబంధించి S I Krishna, S I Dinesh, cyber crime సిబ్బంది, ఈ యొక్క ప్రోగ్రామ్ని ఇంత చక్కగా అరేంజ్ చేసినటువంటి B Mahender Little Genius High School district general secretary, అట్లాగే పి సత్యనారాయణ గారు లిటిల్ ఫ్లవర్ స్కూల్ ట్రస్మా వైస్ ప్రెసిడెంట్ గారు, అట్లాగే P Deepak Pragathi high school treasurer గారు, C H Ramesh Sai junior school correspondent గారు, అట్లాగే K Rajendra Prasad rising school correspondent గారు, అట్లాగే P Praveen P R B M junior college correspondent గారు, వీళ్ళంతా కూడా చక్కగా అరేంజ్ చేశారు మా ఎస్ఐ గారి ఆధ్వర్యంలో, డిఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్లో ఎస్పీ గారి ఆదేశం మరియు అట్లాగే సైబర్ క్రైమ్ టీజీసీఎస్బి డైరెక్టర్ మా మేడం శిఖా గోయల్ గారి ఆదేశానుసారం సైబర్ జాగరూకత దివస్ ప్రోగ్రాంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అన్ని జిల్లాల్లో, హైదరాబాద్లో ఉన్నటువంటి ట్రై సిటీస్లో అంతటా కూడా సైబర్ జాగరూకత దివస్ కార్యక్రమం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే మన దగ్గర కోరుట్ల టౌన్లో ఈరోజు ఇంత మంచి చక్కని కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి వచ్చి మీరు చక్కగా దీంట్లో పాల్గొన్నారు అందరూ కూడా. ఒక ఫోర్ ఫైవ్ టీమ్స్ ఇప్పటిదాకా బ్రహ్మాండమైన స్కిట్స్ చేయడం జరిగింది. ఆ స్కిట్స్ మిమ్మల్ని అందరినీ అలరించింది అనుకుంటాను. అట్లాగే మా యొక్క కళా బృందం, జిల్లా కళా బృందం వారి పాటలతో మిమ్మల్ని అందరినీ అలరించిందని అనుకుంటున్నాను. దీని తర్వాత మిత్రుడు శ్రీనివాస్ గారు ఉన్నారు ఇక్కడ, ఎన్జిఓ శ్రీనివాస్ లేరా? ఓకే, వారు ఉంటే వారి దగ్గర చిన్న కార్యక్రమం ఉంటుంది. ఉన్నారా? ఓకే my dear students, ఈరోజు మీరందరూ ఫోన్లు వాడుతున్నారా? మీ అందరి దగ్గర ఫోన్లు ఎవరి దగ్గర చేయలేబట్టండి. Please raise the hand. లేవా? లేకపోతే హ్యాపీ. ఉంటేనే ఇబ్బంది, ఉంటే ప్రయోజనం ఉంటుంది, దాంతోపాటు నష్టం కూడా ఉంటుంది. రెండింటిని బేరీజ్ చేసుకోవాలి. ఈరోజు మన చేతిలో ఫోన్ ఉందంటే చాలా చాలా జాగ్రత్తలు వహించాలని చెప్పి అందరు కూడా, వక్తలందరూ కూడా చెప్పడం జరిగింది. మా ఎస్ఐ కృష్ణ గారు, దినేష్ గారు, డిఎస్పి గారు, అట్లాగే భారీ గారు చెప్పడం జరిగింది, అందరూ చెప్పడం జరిగింది. మీ మీలో మీ మిత్రులు కూడా మాట్లాడడం జరిగింది. రకరకాల సైబర్ ఫ్రాడ్స్ ఇవాళ సమాజంలో గతంలో గతంలో ఇప్పుడు జరుగుతున్నాయి. ఇల్లు తాళాలు పగల పగలగొట్టి, షట్టర్లు తాళాలు పగలగొట్టి దొంగతనాలు జరుగుతూ ఉండే. అది కొంత రూపాంతరం చెంది డైరెక్ట్గా ఆన్లైన్ ఫ్రాడ్. శ్రీనివాస్ గారు, మీరు తర్వాత తీసుకుంటారా లేదా? ఓకే. రకరకాల ఫ్రాడ్స్ ఇందాక స్కిట్స్లో చూశారు. డిజిటల్ అరెస్ట్ అని రిటైర్డ్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో రిటైర్డ్ పర్సన్స్ ని టార్గెట్ చేసి వాళ్ళు రిటైర్ అయిన తర్వాత కొంత అమౌంట్ జమ చేసుకున్న అటువంటి అమౌంట్ని, ఆ డిపాజిట్లని ఈ ఈ సైబర్ ఫ్రాడర్స్ సిస్టమేటిక్గా ప్లాన్ చేసి సిబిఐ పేరు చెప్పి, ఈడీ పేరు చెప్పి ఎట్లా అమౌంట్ ఫ్రాడ్ చేస్తూ ఉన్నారు ఏంటి అనేది మీరు చూసారు కళ్ళ కట్టినట్టుగా. మన యొక్క students Kerala English medium school కానీ మిగతా స్కూల్ స్టూడెంట్స్ కళ్ళ కట్టినట్టుగా చూపించడం జరిగింది. అట్లాగే loan frauds, A P K file frauds, తర్వాత బ్యాంక్ బ్యాంకుకి సంబంధించిన వివిధ ఓటీపీలు చెప్పమని చెప్పి ఆ రకమైన ఫ్రాడ్స్, ఇట్లా ఒకటేంటి నూట యాభై ఎంఓస్ ఉన్నాయి. అందులో ముఖ్యంగా పది ఎంఓస్ ఇప్పుడు రెగ్యులర్గా రొటీన్గా డే బై డే ప్రతి నెలలో కూడా మనం డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రాడ్స్ చూస్తూ ఉన్నాం. ఫ్రాడ్స్టర్స్ ఈ మధ్యనే మన దగ్గర రామగుండం కమిషనరేట్లో టెలికాం డిపార్ట్మెంట్ వాళ్ళ వాళ్ళ కంప్లైంట్తో ఒక నేరాన్ని పట్టుకోవడం జరిగింది. టెలికాం డిపార్ట్మెంట్ అండ్ టీజీసీఎస్బి ఆధ్వర్యంలో లోకల్ పోలీస్ ముగ్గురు కలిసి రామగుండం కమిషనరేట్లో జన్నారం లిమిట్స్లో ఒక ఎఫ్ఐఆర్ అయింది. దానికి సంబంధించి నేరస్తులు ఎవరైతే ఉంటారో మన దేశస్తుడే, మన ఆంధ్ర అతనే, ఇక్కడి నుంచి కాంబోడియా వెళ్ళి కాంబోడియాలో ట్రైన్ అయ్యి అక్కడి నుంచి కొందరు ఇక్కడికి పంపించి వాళ్ళ ద్వారా ఒక టీం ఏర్పాటు చేసి ఆ టీంకు కొన్ని సిమ్ కార్డ్స్ బయట సిమ్ కార్డ్స్ కొనుక్కొని వచ్చి సిమ్ బాక్సెస్ తయారు చేసి ఆ సిమ్ బాక్సెస్లో వీటిని ఈ సిమ్ను వాడి చాలా అఫెన్సులు కొన్ని వందల కోట్లు డ్యూటీ చేయడం జరిగింది. ఈ మధ్యలో పట్టుకోవడం జరిగింది. వాళ్ళని ఒక నలుగురిని పట్టుకోవడం జరిగింది. మెయిన్ అక్యూజ్డ్ కాంబోడియాలో ఉన్నాడు, అతన్ని కూడా పట్టుకునే ప్రయత్నం చేస్తాం. ఇట్లా రకరకాల కొత్త కొత్త నేరాలు కొత్త కొత్త అక్కడ నేర్చుకుని కాంబోడియాలో, తర్వాత మన రాష్ట్రంలోనే గుజరాత్ కానీ, తర్వాత జామ్ జామ్దారా కానీ, రాజస్థాన్ ఇట్లాంటి ప్రాంతంలో ట్రైన్ అయ్యి మన దేశంలో ముఖ్యంగా మన తెలంగాణ, ఆంధ్ర, సౌత్ ఏరియాలో పొటెన్షియల్ ఏరియా ఎక్కడైతే ఉందో అక్కడ నేరాలు బాగా చేస్తూ ఉన్నారు. మన అమాయకమైన ప్రజలు ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో, ప్రజలు ఉన్నారో, రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా మోసం చేసి ఈ ఫ్రాడర్స్ ఫ్రాడ్స్టర్స్ గెయిన్ అవుతున్నారు. మరి వాటి నుండి మనము బయటపడాలి. వాటికి లోను కాకుండా ప్రివెంటివ్ మెజర్స్ తీసుకోవాలి. మనము మన దగ్గర ఉన్నటువంటి ఫోన్ చాలా జాగ్రత్తగా వాడాలి. వాళ్ళు పంపించేటువంటి ప్రతి లింకుని మనం ఎట్టి పరిస్థితుల్లో క్లిక్ చేయరాదు. ప్రతి దానికి కూడా జాగ్రత్తగా అది గవర్నమెంట్ వెబ్సైట్ అయితే, అది ఒక గుర్తింపున్నటువంటి వెబ్సైట్ అయితే మాత్రమే దాన్ని ఓపెన్ చేయాలి తప్ప ఈ ఫ్రాడ్స్టర్స్ పంపేటువంటి వెబ్సైట్స్ని వాడరాదు. వాళ్ళు పంపినటువంటి ఏపీకే ఫైల్స్ని క్లిక్ చేయరాదు. తద్వారా మనం మోసానికి గురి కాకూడదని చెప్పి చెప్పడానికే మిమ్మల్ని అందరినీ అవేర్ చేసి మీ ద్వారా సమాజంలో ఉన్నటువంటి మిగతా వాళ్ళని, మీ పేరెంట్స్ని కానీ, మీ చుట్టాలు కానీ, మీ నేబర్స్ని కానీ అందరినీ ఒకేసారి మీ కోరుట్ల అంతా అవేర్ చేయలేము కాబట్టి మీ ద్వారా, సోషల్ మీడియా ద్వారా, మిగతా మిత్రుల ద్వారా, మీ పేరెంట్స్ ద్వారా అందరినీ కూడా ఎడ్యుకేట్ చేయాలనేది మా యొక్క ఆలోచన. కాబట్టి మన డీజీ గారి ఆదేశాల ప్రకారం, మన డీజీ మేడం శిఖా గోయల్ గారి ఆదేశాల ప్రకారం ప్రకారం మన ఎస్పీ జగిత్యాల జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ గారి ఆదేశాల ప్రకారం ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనం జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఇంత బ్రహ్మాండంగా నిర్వహించినటువంటి లోకల్ ఎస్ఐ గారు, దానికి ఆదేశాలు ఇచ్చినటువంటి లోకల్ మెట్పల్లి డిఎస్పీ గారు, అట్లాగే దీన్ని ప్రభావవంతంగా నిర్వహించినందుకు ఎంఏ భారీ వారి మిత్ర బృందం, అలాగే వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. దీని తర్వాత తదుపరి కార్యక్రమాన్ని కంటిన్యూ చేయవలసిందిగా మిత్రులు భారీ గారిని కోరడం జరుగుతుంది.
డిఓసి డిఎస్పి వెంకటరమణ సర్కిల్, అదేవిధంగా మన schools Krishna schools correspondent president Mani గారికి, వివిధ స్కూల్స్ నుంచి వచ్చిన కరెస్పాండెంట్స్కి, అదేవిధంగా సైబర్ క్రైమ్ పనిచేస్తున్న ఎస్ఐ కృష్ణ గారికి, దినేష్ గారికి, అదేవిధంగా మా కోరుట్ల లోకల్ ఎస్ఐ చిరంజీవి గారికి, ఇక్కడ పార్టిసిపేట్ అవుతున్న విద్యార్థిని విద్యార్థులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. ఈ ప్రోగ్రామ్ ఈ రోజు ఇక్కడ పెట్టడానికి ముఖ్యమైన కారణము మనందరికీ తెలుసు. ఈ రోజుల్లో చాలా వరకు డబ్బులు దొంగిలించడం అనేది ఆన్లైన్లో జరుగుతున్నాయి. ఈ ఆన్లైన్లో జరుగుతున్న ఈ దొంగతనాలని, వీటిని అరికట్టడానికే ఈ cyber crime stations, cyber crime bureaus సపరేట్గా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు మా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా డైరెక్ట్గా ఎవరైనా నేరాలు చేస్తే వాళ్ళని కనుగొనడము, వాళ్ళను పట్టుకోవడం చాలా తేలిక. కానీ సైబర్ క్రైమ్స్ సంబంధించిన దాంట్లో పట్టుకోవడం అంత ఈజీ కాదు. చాలా ఎక్కడో ఉంటారు, ఏదో నంబర్ వేరే నంబర్ ఉంటుంది, ఫేక్ నంబర్స్ ఉంటాయి, ఫేక్ ఐడి ఉంటుంది, ఫేక్ ఆధార్ కార్డ్స్ ఉంటాయి. వాటితోని వాళ్ళు అకౌంట్స్ ఓపెన్ చేసి ఫ్రాడ్ చేయడానికి, మోసం చేయడానికి మీతో కాంటాక్ట్ అవుతూ ఉంటారు. దీంట్లో ప్రధానమైన అంశము మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఏంటంటే, ఏదైనా కూడా ఒక అన్నౌన్ పర్సన్స్ నుంచి ఏ రకమైన లింక్ వచ్చినా, ఏ రకమైన ఓటీపీ అడిగినా, ఏ రకమైన కోడ్ వచ్చినా కూడా ఫస్ట్ వాటిని టచ్ కావద్దు, వాటిని ముట్టుకోవద్దు, వాటిని క్లిక్ చేయొద్దు, వాటిని ఓపెన్ చేయొద్దు. ఇది ప్రధానమైన అంశం. అంటే ఈ సైబర్ క్రైమ్ సంబంధించిన వాళ్ళు ఏ రకంగా చేస్తారంటే, వాళ్ళు మీ ప్రమేయం లేకుండా
మీ ప్రమేయం లేకుండా వాళ్ళు చేయడానికి ఏమి చేయడానికి కూడా వీల్లేదు. దాంట్లో మీ ప్రమేయం కంపల్సరీ మీ మిమ్మల్ని ల్యూరింగ్ చేసి ప్రలోభ పెట్టి మిమ్మల్ని ఇన్వాల్వ్ అయ్యేటట్టు చేసి మీ ద్వారా వాటిని ఓపెన్ చేసేటట్టు చేసి వాళ్ళకి మీ ఇన్ఫర్మేషన్ వాళ్ళు తీసుకొని మిమ్మల్ని ఫ్రాడ్ చేస్తుంటారు, మీ అకౌంట్ ఖాళీ చేస్తుంటారు, లేదంటే మిమ్మల్ని బ్లాక్ మెయిల్ చేస్తుంటారు. సో దీంట్లో ప్రధానమైన అంశం ఏంటంటే మీ ప్రమేయం లేకుండా జరగదు. మీ ప్రమేయం ఉండేటట్టు మిమ్మల్ని ప్రేరేపించి దాన్ని ఓపెన్ చేసేటట్టు మిమ్మల్ని ప్రేరేపిస్తారు. సో మనం బండ గుర్తు మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం విషయం ఏంటంటే మనం దేన్ని కూడా ఓపెన్ చేయొద్దు, దేన్ని షేర్ చేసుకోవద్దు, దేన్ని కూడా క్లిక్ చేయొద్దు. అది చేయకుంటే ఎట్టి పరిస్థితులు కాదు. మిమ్మల్ని అంటే ప్రేరేపించడానికి చాలా ఆపదలో ఉన్నామనో, లేకుంటే ఇప్పుడు మీరు ఇమీడియట్గా మీరు రెస్పాన్స్ కాకుంటే ఆల్రెడీ పెద్ద కేసు అయిపోతుందనో, లేకుంటే మీ బ్యాంకులో మీ అమౌంట్ మొత్తం కూడా అది బ్లాక్ అయిపోతుందనో ఇటువంటివి చెప్తూ ఉంటారు. కానీ ఎట్టి పరిస్థితులు అట్లా జరగదు. ఏ బ్యాంక్ వాళ్ళు కూడా మీకు ఫోన్ చేసి డైరెక్ట్ అట్లా చెప్పరు. ఒకవేళ బ్యాంక్ వాళ్ళకి సంబంధించింది ఏమైనా ఉంటే మీరు బ్యాంకుకి డైరెక్ట్ ఫిజికల్గా పోయి మీరు చేసుకోవచ్చు. అదే విధంగా ఇంకా వేరే ఎవరైనా ఆపదలో ఉన్నారు, మీరు ఇమీడియట్ డబ్బులు పంపించండి, లేకుంటే ఇది ఓపెన్ చేయండి అని చెప్పినా కూడా దానికి కూడా మీరు రెస్పాన్స్ కావద్దు. అట్లా ఏమి ఉండవు. ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్కు ఉదాహరణకు ఎవరైనా ఆపదలో ఉన్నారంటే ఆ పిల్లవాడికి ఫోన్ చేయాలి. ఆ పిల్లవాడికి ఫోన్ చేసి ఆ పిల్లవాడిని తెలుసుకోవాలి అతను ఎక్కడ ఉన్నాడని. అంతేగాని ఆ పిల్లవాడికి సంబంధించి ఎవరో చెప్తే మీరు రెస్పాండ్ అయ్యి మీరు వెంటనే ఓపెన్ చేయడమో, లేకుంటే డబ్బులు పంపించడమో, లేకుంటే మీ పేరెంట్స్ తోటి డబ్బులు పంపించమని చెప్పడమో అటువంటి చేయకూడదు. ఇంత పెద్ద మీటింగ్ ఇవాళ కండక్ట్ చేశారు, ఇంతమంది మన స్టూడెంట్స్ ఉన్నారు. మీరందరూ కూడా అవేర్ అయితే ఈ సైబర్ క్రైమ్ సంబంధించిన విషయాల్లో మీరు అవేర్ అయ్యి మీరు మీ పేరెంట్స్కి, మీ గ్రాండ్ పేరెంట్స్కి మీరు అదేవిధంగా మీరు కూడా ఎటువంటి మోసాలకు మోసపోకుండా మీరు తయారు చేస్తే అది చాలా పెద్ద విషయం. ఆ ఉద్దేశంతోనే ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. అందుకని మీరు దాంట్లో ఇంతకుముందు చెప్పినట్టే మీరు దేంట్లో కూడా అన్నోన్ పర్సన్ సంబంధించిన దాంట్లో మీరు పార్టిసిపేట్ కాకండి, దాన్ని క్లిక్ చేయకండి, దాన్ని ఓపెన్ చేయకండి, ఆ ఓటీపీ చెప్పకండి. అదే మెయిన్ అన్నిటికన్నా ముఖ్యమైనది. మీకు సంబంధించిన మీకు తెలిసిన వాళ్ళ కాల్స్ మీరు రిసీవ్ చేసుకోండి, మీకు తెలియని వాళ్ళ కాల్స్ రిసీవ్ చేసుకోకండి. సో ఇవన్నీ పాటించ మనకు అందరికీ తెలుసు సైన్స్ వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో తెలుసు, సైన్స్ వల్ల మొత్తము ప్రపంచమంతా కూడా అభివృద్ధి చెందుతుందని కూడా తెలుసు. కానీ అదే సైన్స్ ద్వారా దాన్ని ప్రాపర్గా ఉపయోగించుకుంటే ఉపయోగించకుంటే దానివల్ల నష్టాలు కూడా జరుగుతాయి. ఆ నష్టాల కూడా కారణమే ఇప్పుడు ఇప్పుడు వచ్చిన ఈ డిజిటల్ కావచ్చు, సెల్ ఫోన్స్ కావచ్చు, ఇవన్నీ కావచ్చు. సో వీటిని ప్రాపర్గా ఉపయోగించుకుంటే మనం తయారు చేయాలా. మేము చేసేది కేసెస్ ఆల్రెడీ కేసు రిజిస్టర్ అయిన తర్వాత కేసెస్ చేస్తున్నాము. అదే రకంగా కేసెస్ చేయడానికి సరిపోతలేదు కనుక అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా చేయాల్సి వస్తుంది. ఇంతకుముందు మన ఒక కరస్పాండెన్స్ గారు చెప్పారు, ఒక అమ్మాయి సూసైడ్ చేసుకొని చనిపోయిందని. అవును, అదే రకంగా జరుగుతూ ఉంటాయి. అన్నోన్ పర్సన్ సంబంధించిన మన ఫేస్బుక్ లో కానీ మన అకౌంట్స్ లో కానీ మన ఫోటోస్ పెడితే, అమ్మాయిలు పర్టికులర్లీ అమ్మాయిలు పెడితే వాళ్ళ ఫోటోలు మార్ఫింగ్ చేసి వాళ్ళని చీట్ చేసి వాళ్ళని బ్లాక్ మెయిల్ చేసే అవకాశాలు ఉంటాయి. అందుకని ధైర్యంగా ఎదుర్కోవాలి తప్ప ఆ రకమైన సెన్సిటివ్ విషయాలకు లోనై ఆ రకంగా చేసుకోకూడదు. అటువంటి ఏమైనా అయితే కంపల్సరీ సైబర్ క్రైమ్ ఉంది, వాళ్ళని సంప్రదించాలా, మీ పేరెంట్స్ సంప్రదించాలా, మీరు స్కూల్లో ఉంటే మీ టీచర్స్ సంప్రదించాలా, వాళ్ళకి చెప్పాలా, బాధను షేర్ చేసుకోవాలా, ఆ తర్వాత దాన్ని ఎట్లా పరిష్కారం చేసుకోవాలో చేసుకోవాలా. అంతేకాని దాన్ని ఇమీడియట్ గా ఏదో మనస్తాపం చెంది ఏదో తప్పు జరిగిపోయిందనో లేకుంటే వేరే రకంగా మీరు ఫీల్ కావాల్సిన అవసరం లేదు. అందుకని అందరూ కూడా జాగ్రత్తగా దీన్ని సైబర్ క్రైమ్ సంబంధించింది మీరందరూ అవేర్నెస్ తెలుసుకోవాలా. అదేవిధంగా వన్ నైన్ త్రీ జీరోకి సంబంధించి కూడా మీరందరూ కూడా అవేర్ అయి ఉండాలా. మీరు అన్నౌన్ పర్సన్ సంబంధించి ఎటువంటి ముట్టకుండా మీరు అందరూ జాగ్రత్తగా ఉంటారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా D C D four C D S P గారికి కృతజ్ఞతలు చెప్తూ ప్రోగ్రామ్ కండక్ట్ చేసిన మా చిరంజీవి ఎస్ఐ గారికి, అదేవిధంగా ఇక్కడ కరస్పాండెంట్స్, అదేవిధంగా ఆ భారీ గారికి అందరికీ కృతజ్ఞతలు చెప్తూ ముగిస్తున్నాను. Thank you.